యూకేలో చిరంజీవి గారికి దక్కిన గౌరవంపై స్పందిస్తూ చిరంజీవి గారు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. బ్రిటన్ పార్లమెంటులోని హౌస్ ఆఫ్ కామన్స్లో ఆయనకి జరిగిన సత్కారంపై చిరంజీవి గారు సోషల్ మీడియాలో వేదికగా పోస్ట్ పెట్టారు. ఈ ఆనందం గురించి చెప్పేందుకు మాటలు సరిపోవంటూ తన ప్రయాణంలో భాగమైన కుటుంబ సభ్యులు, అభిమానులు, స్నేహితులు, శ్రేయోభిలాషులకు కృతజ్ఞతలు తెలిపారు. యూకే పార్లమెంట్ సభ్యులు, మంత్రులు, దౌత్యవేత్తలు, ఉన్నత అధికారుల ఆధ్వర్యంలో నన్ను సత్కరించినందుకు హృదయం కృతజ్ఞతతో నిండిపోయింది. బ్రిడ్జ్ ఇండియా సంస్థ జీవిత సాఫల్య పురస్కారం నేను అందుకోవడం సంతోషంగా ఉంది. ఈ గౌరవం నన్ను మరింత ఉత్సాహంగా ముందుకెళ్లేలా చేస్తుందని చిరంజీవి గారు పేర్కొన్నారు. ఎన్నో ఏళ్లగా సినీ రంగానికి, సమాజానికి చిరంజీవి గారు చేస్తున్న సేవలను గుర్తించి ఆయనకు బ్రిడ్జ్ ఇండియా సంస్థ జీవిత సాఫల్య పురస్కారం అందజేసిన విషయం తెలిసిందే. టాలీవుడ్ నిర్మాణ సంస్థ యువి క్రియేషన్స్, విశ్వంభర చిత్రం బృందం సోషల్ మీడియా వేదికగా చిరంజీవి గారికి శుభాకాంక్షలు తెలిపాయి. వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సోషల్ ఫ్యాంటసీ చిత్రం విశ్వంభరలో చిరంజీవి గారు నటిస్తున్నారు. మార్చి 19న లండన్లోని యూకే పార్లమెంటులో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో ఆయనకు ఈ అవార్డును ప్రదానం చేశారు. ఈ అద్భుతమైన విజయానికి చిరంజీవి గారి సోదరుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు హృదయపూర్వక అభినందనలు తెలిపారు. సత్కార కార్యక్రమంలో చిరంజీవి గారు ఫోటోల్ని పవన్ కళ్యాణ్ గారు తన సోషల్ మీడియాలో షేర్ చేస్తూ దిగ్గజ నటుడు వాల్తేరు వీరయ్య తమ్ముడుగా ఉండడం పట్ల తనకున్న అపారమైన గర్వాన్ని వ్యక్తం చేశారు. నేను చిరంజీవి గారిని అన్నయ్య కంటే తండ్రిలా భావిస్తాను. జీవితంలో ఏం చేయాలో తెలియక నేను గందరగోళంలో ఉన్నప్పుడు నాకు దారి చూపిన వ్యక్తి ఆయనే. నా అన్నయ్య చిరంజీవి గారే నా జీవితానికి హీరో అని ఆయన రాశారు. హౌస్ ఆఫ్ కామన్స్లో జరిగిన ఈ కార్యక్రమానికి పాలక లేబర్ పార్టీకి చెందిన పార్లమెంట్ సభ్యులు నవేందు మిశ్రా, సోజన్ జోసెఫ్ మరియు బాబ్ బ్లాక్మాన్ వంటి ప్రముఖులు హాజరయ్యారు. megastar చిరంజీవి గారు 4.5 దశాబ్దాలుగా సినీ అభిమానులను అలరిస్తున్నారు. ఇప్పటి వరకు ఎన్నో అవార్డులు, ప్రతిష్టాత్మక పురస్కారాలు సాధించారు. తాజాగా ఆయనకు మరో అరుదైన గౌరవం దక్కింది. యూకే పార్లమెంటులో లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డుతో చిరు గారిని ఘనంగా సత్కరించారు. ఎలాంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేకుండా సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టిన చిరంజీవి గారు తన స్వయం కృషితో ఇండియన్ సినిమాలో హిస్టరీ క్రియేట్ చేశారు. 4.5 దశాబ్దాల తన కెరీర్లో 156 సినిమాల్లో నటించారు. ఎన్నో అవార్డులు, రివార్డులు సొంతం చేసుకున్నారు. 9 ఫిల్మ్ఫేర్ అవార్డులు, 3 నంది అవార్డులతో పాటు రఘుపతి వెంకయ్య పురస్కారాన్ని సాధించారు. కేంద్ర ప్రభుత్వం 2006లో పద్మభూషణ్, 2024లో దేశంలో రెండో అత్యున్నతమైన పద్మవిభూషణ్ పురస్కారంతో సత్కరించింది. తన డాన్సులతో గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎక్కిన చిరుగారు గతేడాది ఏఎన్ఆర్ నేషనల్ అవార్డు అందుకున్నారు. ఇక సినిమాల విషయానికొస్తే ప్రస్తుతం విశ్వంభర అనే సోషియో ఫ్యాంటసీ సినిమాలో నటిస్తున్నారు. వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ మూవీ రిలీజ్ డేట్ అనౌన్స్ చేయాల్సి ఉంది. అనిల్ రావిపూడి గారు, శ్రీకాంత్ ఓదెల గారు చిత్రాలు లైన్లో ఉన్నాయి.